మీరు కమిషన్ పెట్టినప్పటి నుంచి యాజ్ ఆన్ టుడే వరకు విమెన్ ఇష్యూస్ చూసినప్పుడు మీరు ఫీల్ అయింది ఏంటండి యాక్చువల్లీ?
అంటే మహిళ అనగానే ఇదివరకు ఎలా ఉండేది అంటే, చదువు లేదు కాబట్టి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు వాళ్ళు. కానీ ఈ సీట్లో కూర్చున్న తర్వాత తెలిసింది ఏంటంటే, మీరు ఎంత చదువుకున్నా, మీరు ఎంత ఆర్థికంగా బలంగా ఉన్నా ప్రతి చోట ప్రాబ్లమ్స్ అనేవి డెఫినెట్గా ఉన్నాయి.
సో దీన్ని బట్టి చదువుతో సంబంధం లేదు, ఆర్థిక స్వావలంబనతో సంబంధం లేదు.
లేదు. అంటే మీరు ఇంట్రోవర్ట్గా ఉన్న ప్రాబ్లమ్సే, మీరు ఎక్స్ట్రోవర్ట్గా ఉన్న ప్రాబ్లమ్సే, మీరు స్వేచ్ఛని ప్రాపర్గా యూజ్ చేసుకుంటున్న ప్రాబ్లమ్సే, స్వేచ్ఛగా లేకపోయిన ప్రాబ్లమ్సే.
Women is vulnerable.
అంటే మీరు ఎలా ఉన్నా సరే ఏదో ఒక రకంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మాత్రం డెఫినెట్గా ఎదుర్కొంటున్నారు. దాని సొల్యూషన్ దిశగా మనం అందరం ఆలోచన చేయాల్సిన అవసరం చాలా చాలా అవసరం ఉన్నది. సో మేధావులందరూ ఒక చోట చేరి, మేధావులతో పాటుగా ఆ కింద స్థాయిలో ఎవరైతే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అందరూ కలిసి ఒక మంచి స్ట్రాంగ్ మేధోమథనం జరగాల్సిన అవసరం ఉన్నది. సో దాని ప్రకారంగా లా రీఫార్మ్స్ కూడా జరగాలి. అప్పుడు కాస్త ఏమైనా చేంజ్ అనేది వస్తుంది కావచ్చు.